క్రిశాంక్ గారు కూడా. క్రిశాంక్ గారు మీరే ముందు రియాక్ట్ కండి. కారు షెడ్కి వెళ్ళిపోయింది, అది ఇక తూకానికి వేయడమే, ఇంజన్ మొత్తం చెడిపోయింది అని ఒక కామెంట్. రెండోది, కేసీఆర్ మొన్న అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులతో మాట్లాడుతూ ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఇప్పుడే వద్దన్నాను నేను చెప్పానని కూడా ఆయన అన్నట్లు బయటకు వార్తలు వచ్చాయి ఆఫ్ the రికార్డులో. సరే అన్నారా లేదా మీరు చెప్పండి. అది అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తే ఇక్కడ ఉన్నది గొర్రెల మందల్లాగా మా ఎమ్మెల్యేలు తీసుకపోతా తోడేల్లాగా అంటే కుదరదు, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, నేను కాపలా ఉన్నా అన్నారు.
అంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కేసీఆర్ గారు ఆ మాట అనలేదు, మేము ఆ సమావేశంలో ఉన్నాము. ఇంకొకటి కూడా ఏమన్నారు అంటే అసలు వాస్తవానికి ఏక్నాథ్ షిండే రేవంత్ రెడ్డి అవుతాడు అని అంటే అసలు ఆయనతోని భారతీయ జనతా పార్టీకి వెళ్ళడానికి కూడా ఎమ్మెల్యేలు పెద్దగా సిద్ధంగా లేరు, ఆయనకు అట్లాంటి గ్రూప్ లేదు. కానీ ఎందుకో మరి దేనికోసం ప్రయత్నం చేస్తారో మొన్న ఒక షో ఆప్కి అదాలత్ అనే షోలో ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయి ఉండి మోదీ గారికి ఓటే అని అనడం ఏంది, ఇది విచిత్రంగా ఉన్నది అనేది ఇదొకటి.
అవును,
వర్గీకరణ విషయం మీద నరేంద్ర మోదీ గారు ఇక్కడ సభ పెట్టారు. ఇక్కడికి వచ్చి సభ పెట్టిన తర్వాత మరి మరుసటి రోజు సపోర్ట్ చేయని రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షునిగా ఉండే అప్పుడు మరి ఇవాళ మాట్లాడుతున్నారు కదా, ఇవాళ వాళ్ళ పార్టీలోనే చాలా వాయిసెస్ వస్తున్నాయి. ముత్తుకుపల్లి నరసింహులు గారు అక్కడ ధర్నా కూర్చున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. మన సంపత్ గారు కూడా గతంలో ఏఐసీసీకి లెటర్ రాశారు. ఇవన్నీ అంశాలు కూడా చర్చకు వచ్చినాయి. మేము అనేది ఎక్కడ కూడా ఇరవై ఎమ్మెల్యేల టచ్లో ఇవేం కూడా చెప్పలేదు. నిజానికి మీరు గమనించండి, రెండు రోజుల ముందు నా మీద కుట్ర చేస్తున్నారు, నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, నన్ను దించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పిన వ్యక్తి సడన్గా ఇవాళ రెండు రోజులకే నేను హై టెన్షన్ని, నేను వైర్ని, ఇది అదని. మేము అనేది తూకము మా కారుదో లేకుంటే మా పార్టీదో కాదు. మీరు ఇవాళ మీ ప్రయారిటీ ఏంటిది? తూకం కట్టాల్సింది మీరు రైతుల ధాన్యానికి. నిన్న చూసినాం వడగల్పు వడగండ్ల వానతోని ఏ విధంగా అయితే ధాన్యం కుప్పలు కూడా అంతా కొట్టుకుపోయిన పరిస్థితితో దాని గురించి ఎందుకో మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు, ఐదు వందల రూపాయలు బోనస్ అని చెప్పినావు, నువ్వు కొనుగోలు చేయలేదు, కొనుగోలు డిలే అవుతున్నది. ఆల్రెడీ రైస్ మిల్లర్ల దాంట్లో కూడా ఏదో స్కాము, మరి డైరెక్ట్ నేరుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, చౌహాన్ గారి మీద మీ ఛానల్సే అన్ని కథనాలు చేస్తున్నాయి, ఏదో కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది అని. సో ఇవాళ రైతుల విషయం మీద నువ్వు మాట్లాడు, నువ్వు ఇచ్చిన హామీల గురించే మాట్లాడు. ఎంతసేపు రాజకీయము ఇదే అజెండాతో డ్రైవ్ చేయాలనే ప్రయత్నం, నువ్వే అంటావు నా ఎమ్మెల్యేలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు అని. ఇప్పుడు రెండు కాంట్రడిక్షన్ ఉండదు, ఏదో ఒకటి క్లారిటీ ఉండాలి. అయితే బీఆర్ఎస్ కుట్ర చేస్తుందా, ఇది ఒకటి స్టాండ్కి రా, లేదు నువ్వే మా ఎమ్మెల్యేలను తీసుకుంటున్నా ఈ స్టాండ్ కన్నారా. ఒకవైపు నువ్వే అంటావు మా ఎమ్మెల్యేలను లాక్కుంటా గడికి ఒకసారి ఒక వీడియో రిలీజ్ చేస్తావు, వాళ్ళు నియోజకవర్గ అభివృద్ధి కోసం వెళ్తారో అది ఎవరికి కూడా తెలిసే పరిస్థితి లేదు కళ్యాణ్ గారు, వెళ్ళేదాకా కూడా మనం చెప్పలేం, ఎందుకంటే మనం మాట్లాడు.
ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు. ఇప్పుడు ప్రకాష్ గౌడ్ లైన్లో ఉన్నారు, ఈరోజు చేరుతున్నారని చెప్తున్నారు, క్లియర్ అది, మీరేం అనుమానపడకండి.
ఓకే,
ఒకసారి రేవంత్ రెడ్డి గారిని ఇంత హై టెన్షన్ వాతావరణంలో లోక్సభ ఎన్నికలు జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారిని పోయి కలవడం అంటే ఆల్మోస్ట్ చేరడమే అదిగా.
మరి రేవంత్ రెడ్డి గారు దానికి కూడా సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ గారు వచ్చి ఒక పత్రం రిలీజ్ చేశారు, మేనిఫెస్టో అని రిలీజ్ చేశారు. ఏమని చెప్పారు? ఎవరైనా ఇతర పార్టీల నుంచి వస్తే ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ అని కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా పెట్టారు.
మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అవును,
మరి ఇదెక్కడి రాహుల్ గాంధీ గారి ఎథిక్సో నైతికత ఇదెక్కడనో చూడండి.
అంటే మీరు వాళ్ళ ఎమ్మెల్యేలను లాగే ప్రయత్నం చేస్తే వాళ్ళు తీసుకుంటున్నామని జస్టిఫికేషన్ అనుకుంటుంది.
మేము ఇంకా జస్టిఫికేషన్ అంటే ఇంకా పాతకు పోదాం.
రైట్
ఎందుకు మీరు రెండు వేల పద్దెనిమిది ఎందుకు చెప్తున్నారు? రెండు వేల పదిహేను రేవంత్ రెడ్డి గారు చేసిన కార్యం కూడా చెప్పండి. మరి రేవంత్ రెడ్డి గారే కదా దొరికింది, రెడ్ హ్యాండెడ్గా దొరికింది కదా నల్ల సంచితోని.
రైట్ మాట్లాడదాం అది.
ఏం చేయడానికి వచ్చిర్రు అప్పుడు? ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి వచ్చారు కదా. మాట్లాడొచ్చునా రేవంత్ రెడ్డి గారు నైతికత మాట్లాడొచ్చునా? మేము అనేది ఏంటంటే ఇవాళ ఒక సాకుగా ఎంతసేపు బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది, బీజేపీతో కలిసి ఉన్నది, కుట్ర చేస్తున్నది అని అంటున్న వాళ్ళు, మరి నిజానికి ఇవాళ మరి నువ్వు ఎందుకు ఎమ్మెల్యేలను తీసుకుంటున్నావు? మేమైతే ఎవరిని తీసుకోలేదు కదా, మేమైతే ఇప్పటికైతే ఎవరిని తీసుకోలేదు కదా, మేము ప్రయత్నం చేయలేదు కదా.
రైట్
సో ముందస్తుగా నువ్వు చేస్తున్నావు, నువ్వు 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 ఈ ఆట ఆడుతున్నావు.
రైట్ ఓకే
నిజంగానే చిత్తశుద్ధి ఉంటే అసలు బండి సంజయ్ గారి మీద మీ అభ్యర్థి ఎవరు చెప్పండి? కరీంనగర్లో సీరియస్ ఉన్నావా అసలు నువ్వు భారతీయ జనతా పార్టీ మీద కొట్లాటగా? నిన్న ఎక్కడైనా మీరు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ గారు, నువ్వేమో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనుకుంటున్నావు. రాహుల్ గాంధీ గారిని ప్రధాని కేసీఆర్ గారిని తిడితే అవుతారా?
right
కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మీద ఒక్క మాటనన్నా మాట్లాడుతున్నావు వాళ్ళ విధానాల మీద?
బీజేపీని కూడా తిడుతున్నారు. బీజేపీ మీరు హరీష్ గారు మీరు చెప్పాలి ఇది. కృష్ణ గారు
ఇప్పుడు రైతులు మేము వెళ్తున్నాం కలవడానికి, రైతులు వస్తున్నారు. మేము పోగానే అప్పటి వరకు నీళ్లు లేవు నీళ్లు లేవన్న గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్లు విడుదల చేశారు. ప్రజలు కోరుకునేది అది కదా, ప్రజలకు కావాల్సింది ఫలితాలు. సో దాంతో మేము ఇమేజ్ కోసం చేయట్లేదు, కొత్తగా కేసీఆర్ గారు ఇమేజ్ కోసం పనిచేయాల్సిన అవసరమే లేదు. ప్రజల కోసం పనిచేస్తున్నాం, ఆ ఇష్యూస్ని మేము టేకప్ చేస్తున్నాం. కానీ ఒక్కటి మీరు గమనించండి, ధర్మపురి అరవింద్ గారు అనుకుంటా మొన్న ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని నేను ఆహ్వానిస్తున్నాను అని అన్నారు.
అవును ఇస్తున్నా అన్నారు.
నంబర్ వన్, వీరి ఫ్లోర్ లీడర్ అనుకుంటా మహేశ్వర్ రెడ్డి గారు గవర్నర్ని, వారు మాతో ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అని వారు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని వారు చెప్పారు.
మహేశ్వర్ రెడ్డి
వీళ్ళిద్దరికంటే ముందు పెద్దలు రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ గారు కూడా మాకు ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఈ ప్రభుత్వం పడిపోతుంది అని వాళ్ళు కూడా
ఎమ్మెల్యే అనలేదు కానీ డబుల్ ఇంజన్ సర్కార్ త్వరలో వస్తుందనే రకంగా మాట్లాడారు
సో సరే త్వరలో వస్తుందని అన్నారు.
అన్నారు.
ఈ ముగ్గురిని ఇవాళటి వరకు ఇవాళటి వరకు దాదాపు ఒక్కొక్కరు పది రోజులు లక్ష్మణ్ గారిది అయింది, మహేశ్వర్ రెడ్డి గారిది ఒక వారం రోజులైంది, ఒక మూడు రోజులు అరవింద్ గారిది అయింది. ఇవాళటి వరకు రేవంత్ రెడ్డి గారు ఖండించలేదు. గంత తీవ్రమైన ఆరోపణ. ఇప్పుడు బీజేపీ వాస్తవానికి ఇవన్నీ ఇతర రాష్ట్రాల్లో చేసింది, మధ్యప్రదేశ్లో చేసింది, గోవాలో చేసింది, మణిపూర్లో చేసింది, చాలా మహారాష్ట్రలో చేసింది, బీహార్లో చేసింది, అలయన్స్లు మార్చింది, ఇవన్నీ చేసింది కదా. ఇక్కడ ఇంత పెద్ద ఆరోపణ మీ మీద వచ్చినప్పుడు ఇవాళ వరకు ఎందుకు ఖండించలేదు? దాన్ని మేము ఎత్తుతున్నాము దాన్ని ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మల్ని అనబడితే నువ్వు టీమ్ బి టీమ్ బి అని. మేము బండి సంజయ్ గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాం, ఈటల రాజేందర్ గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాం, రఘునందన్ రావు గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాం, సోయం బాపురావు గారిని ఎన్నికల్లో ఓడగొట్టినాము.
ధర్మపురి అరవింద్ గారిని కూడా ఎన్నికల్లో ఓడగొట్టినాం. మేము కదా సీరియస్గా ఉన్నది. రాహుల్ గాంధీ గారు ఏనాడు వచ్చి గోషామహల్లో ప్రచారం చేసింది లేదు, బండి సంజయ్ గారి మీద ప్రచారం చేసింది లేదు, రాజేందర్ గారి మీద ప్రచారం చేసింది లేదు, అరవింద్ గారి మీద ప్రచారం చేసింది లేదు. ఎంత సీరియస్గా ఉన్నది చెప్పండి మీరు.
ఇప్పుడు మల్కాజ్గిరిలో మీరు ఈటల రాజేందర్ని గెలిపించేందుకు ప్రయత్నం చేస్తున్నారని, అక్కడ మామూలు అభ్యర్థి ఎవరో కొత్తగా చేరిన అభ్యర్థిని లక్ష్మారెడ్డిని పెట్టారని, ఇటు చేవెళ్లలో కూడా కొత్తగా చేరిన అభ్యర్థి జ్ఞానేశ్వర్ లాంటి వాళ్ళని పెట్టి అక్కడ బీజేపీకి సహకరిస్తున్నారని, ఇలాంటి విమర్శలు వస్తున్నాయి మీ మీద.
రాగిడి లక్ష్మారెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా గెలిచినప్పుడు కీలకంగా పనిచేసిన వ్యక్తి. ఎక్కడనో పక్కకు అక్కడనో ఇక్కడనో కాదు, రేవంత్ రెడ్డి గారు పక్కనే ఉండి మొత్తం నియోజకవర్గం పర్టికులర్గా ఉప్పల్లో తిప్పిన వ్యక్తి. ముప్పై సంవత్సరాలు తను కాంగ్రెస్కి పనిచేసిండు.
అవును,
తను ఏఐసిసి వాళ్ళ లిస్టులో ఎమ్మెల్యే లిస్టులో ఉన్నాడు. సో ఉట్టిగానే ఏదో తీసుకొని ఇవ్వలేదు కదా, అక్కడ స్థానికుడు కాబట్టి అక్కడ మేము వేసుకున్న సర్వే రిపోర్ట్స్లో అక్కడ ఉన్న మరి రాగిడి లక్ష్మారెడ్డి గారికి మేము ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తే బాగానే ఉంటుంది అనే ఆ డైనమిక్స్ అవన్నీ కూడా చూసుకున్నాం మేము. అదొకటి. జ్ఞానేశ్వర ముదిరాజు గారు కొత్త అని అంటే ఎట్లా అంటారండి?
బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి కొత్త అని.
కాంగ్రెస్, నేను అనేది ఏంటంటే నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ ఏమో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు, మేము ఆయనకు ఎంపీ, ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి తను వాస్తవానికి ఒక టాల్ ఐకానిక్ ఫిగర్గా నిలబడ్డాడు. అట్లాంటి వ్యక్తికి ఇలా చూడండి దాని దాని రిపర్కషన్స్ ఎట్లున్నాయంటే, ఒక కాంగ్రెస్ నేత ఏమని అంటాడు, ఛాలెంజ్ చేస్తాడు. వీడియో రిలీజ్ చేసిరు కదా వాళ్ళు అక్కడ మహేశ్వరానికి చెందిన కాంగ్రెస్ నేత, మీరు రెడ్లను ఓడగొట్టగలుగుతారా, బీసీలు గెలుస్తారా చేవెళ్ళలో, చేసి చూపెట్టండి, దమ్ముందా మీకు అంతా అని ఛాలెంజ్ చేసిన పరిస్థితి. సో మేము ఒక సోషో రిప్రజెంటేషన్ మేము తీసుకోవడం జరిగింది. ఇటు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు కానివ్వండి,
అంతేగాని ఎక్కడ అండర్స్టాండింగ్ లేదు, బీజేపీ బీఆర్ఎస్తో అండర్స్టాండింగ్ లేదంటారు మీరు.
ఇప్పుడు మీరేమన్నా రిపోర్ట్ చేశారు కదా మోదీ గారి గురించి కూడా మాట్లాడారు కేసీఆర్ గారు అని, తీవ్రంగా మాట్లాడారు అనేసి అన్నారు కదా. సో మేము మాట్లాడుతున్నాం, మేము ఎక్కడ రేవంత్ రెడ్డి గారు లాగా సైలెంట్గా ఊరుకోవడం కదా.
రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న తీవ్రంగానే మాట్లాడారు మోడీ గురించి, అంటే బెయిల్ కోసం మీరు కాంప్రమైజ్ అయిపోయారు మోడీతో అన్నది కూడా అన్నారు.
ఏ అదే కదా ఒక్కటే, మోదీ గారి పాలన గురించి మాట్లాడలేదు. ఏదున్నా ఒకవేళ బీజేపీ ఎత్తితే మాత్రం లింకు గురించే మాట్లాడాలి. నేను అనేది ఏంటంటే ఎవరి మీదైనా ఏ ఆరోపితుల మీదనైనా ఆరోపణలు వేసినప్పుడు బెయిల్ రాదా, పర్మనెంట్గా జీవితాంతం ఉంటారా జైల్లో? కానీ వాళ్ళ ఫిట్టింగ్ ఏం తెలుసా, బెయిల్ వస్తేనేమో బెయిల్ వస్తేనేమో మేము కాంప్రమైజ్ అన్నట్టు, బెయిల్ రాకపోతేనేమో మేము అవినీతి పరులు అన్నట్టు.
బెయిల్ వస్తే కాంప్రమైజ్ అయినట్టు.
ఇది ఎక్కడండి
రైట్. కాంగ్రెస్ గారు వస్తారా కృష్ణ గారు ఛాలెంజ్కి సిద్ధమా? కేటీఆర్ గారు
సార్? మీరు ఎవరి బేసిస్గా మాట్లాడమంటున్నారు?
దానం నాగేందర్ బేసిస్గా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీ మీడియా ఛానల్స్ పోయి మైకు పెడితే పొద్దున పొద్దున లేదు లేదు నేను పార్టీ మారతలేను, నేను ఇంట్లోనే ఉంటా అని చెప్పినవాడు చెప్పేట ఆయనే ఒక్కనే అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు అది పొద్దున మాట్లాడిన వ్యక్తి దానికంటే కొన్ని నెలల ముందు బీడీలు చుట్టేటోడు ఇక్కడ ఎమ్మెల్యే అని మాట్లాడిన వ్యక్తి ఎవరు?
పార్టీ మారాళ్ళు ఎవరైనా అదే చెప్తారులేండి, మారేంత వరకు ఎవరైనా అదే చెప్పేది. మీ పార్టీలో చేరిన వాళ్ళు కూడా అదే చెప్పారు చాలామంది.
మీ రేవంత్ రెడ్డి గారు. గాలి వాళ్ళు చెప్పేదాన్ని ఆయన వేసే ఛాలెంజ్ని మేము సీరియస్ తీసుకోమంటారా?
ఎ- ఎదుట వేసే ఛాలెంజ్ చేసేటోళ్ళు అయినా కూడా వాళ్ళు సిన్సియర్గా ఉండాలి కదా.
అరే ఆయనకే అండి మీరు రెండు సార్లు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేశారు దానం నాగేందర్కి, మీరే చేశారు.
అవును, తప్పు చేసినాం, తప్పు చేసినాం ఒప్పుకుంటున్నాం.
అంటే పదేళ్ళకు తెలిసిందా తప్పు?
అరే అందరికి అవకాశం ఇస్తామండి.
ఆ.
కాదు కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు.
వచ్చేటోళ్ళు వెన్నుపోటు అంటేనే గది కదా మరి.
ఓకే.
ఇవాళ ఉదాహరణ చెప్తాను నేను, కడియం శ్రీహరి గారు ఉన్నారు. కడియం శ్రీహరి గారు రాజీనామా లేఖ చదివిరా మీరన్నా? ఏమని అన్నారు?
ఉమ్.
కవిత గారి మీద వచ్చే ఆరోపణలు వాటితో మేము దెబ్బతిన్నాము, ఈ ఎలక్షన్ ఇబ్బంది అయ్యేటట్టుంది.
పార్టీకి నష్టమైందన్నారా?
సరే, అది సంవత్సరం నుంచి నడుస్తుంది కదా. నువ్వు ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నప్పుడు గుర్తు రాలేదా శ్రీహరన్న నీకు? నీ బిడ్డకు టికెట్ అడిగినప్పుడు నీకు గుర్తు రాలేదా? నీ బిడ్డకు టికెట్ అనౌన్స్ అయినప్పుడు కూడా నీకు గుర్తు రాలేదా? దాని తర్వాత నీకు ఇది గుర్తొచ్చి ఇది ఇబ్బంది అవుతుంది అని చెప్తావా నువ్వు? మరి ఇది ఇక్కడ సంవత్సరం నుంచి అందరం పోరాడుతున్నాం దాని మీద.
రైట్.
మేము అనేది ఏంటంటే సార్, ఆ విషయం మీద సంజయ్ సింగ్ అని మొన్న ఆమ్ ఆద్మీ పార్టీ అనేది బెయిల్ కూడా వచ్చింది, ఒక ఆధారం కూడా చూపెట్టలే.
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ వాళ్ళు చూడండి, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ ఏమో ఇల్లీగల్ అంట, కానీ ఇక్కడ వీరు మాట్లాడేదేమో కవిత అరెస్ట్ ఏమో కరెక్ట్ కరెక్ట్ అని చెప్పబట్టే కాంగ్రెస్ వాళ్ళు
కవిత అరెస్ట్ కరెక్ట్ అంటారు. హరీష్ గారు మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి.
ప్రభావం చూపిస్తుందా అని అంటున్నారు కదా.
ఉమ్.
ఫస్ట్ జరిగే ఎలక్షన్ అజెండానే అది అయిపోతే ఎట్లా కళ్యాణ్ గారు? ఇవాళ మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన చర్చని బీఆర్ఎస్ బీజేపీయా లేకపోతే ఈడీయా అరెస్టా జైలా ఇవే జరుగుతున్నాయి, ఇవే చర్చ జరుగుతున్నాయి.
కరెక్ట్ కరెక్ట్ అదే నడుస్తుంది. అసలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు టచ్లో ఉన్నారు? బి
ప్రజలకు పనికొచ్చే ఇష్యూస్ లేకుంటే రాష్ట్రానికి పనికొచ్చే ఇష్యూస్.
రైట్.
ఇప్పుడు ఇచ్చంపల్లిది ఉంది, కేంద్రం ఏం చేస్తున్నది? వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు దాన్ని అపోజ్ చేశారు. కావేరీకి నీళ్లు మళ్లించాలి, కొన్ని సీట్లు బీజేపీకి ఏదో రావాలి, సౌత్ ఇండియాలో అక్కడ తమిళనాడులో సీట్లు రావాలని వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ దాని మీద స్టాండ్ తెలపాలి కదా.
అవును.
మన మన తెలంగాణ నీళ్లు, మన గోదావరి నీళ్లు ఇవాళ ఇచ్చంపల్లి దగ్గర వాళ్ళు చేస్తే తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కదా.
రైట్
ఈ లేదు చర్చకి.
రైట్ రైట్ రామ్మోహన్ రెడ్డి గారు.